Telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు మరోసారి సిట్ నోటీసులు జారీ చేసింది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆదివారం విచారణకు రావాలని నోటీసులో పేర్కొంది. ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే విచారించాలని కేసీఆర్ అభ్యర్థులను అధికారులు తిరస్కరించారు. నిన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాళ విచారణకు రావాలని కేసీఆర్కు సిట్ నోటీసులు జారీ చేయగా మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా విచారణకు హాజరు కాలేనని కేసీఆర్ రిప్లై ఇచ్చారు. అంతేకాకుండా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో విచారించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. అయితే ఫిబ్రవరి ఒకటిన ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు హాజరు కావాలని సిట్ ఆ నోటీసులో పేర్కొంది. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు మరోసారి సిట్ నోటీసులు జారీ చేసింది. నందినగర్లోని నివాసంలో అందుబాటులో ఉండాలని సిట్ ఆ నోటీసుల్లో పేర్కొంది. ఫిబ్రవరి ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు ఫామ్ హౌస్లో విచారించిన కేసీఆర్ విజ్ఞప్తి తిరస్కరించింది సిట్. నందినగర్లో నివాసంలోనే ఉండాలని ఆదేశించింది. ఫామ్ హౌస్లో ఆ విచారించిన కేసీఆర్ విజ్ఞప్తిని తిరస్కరించిన సిట్ కేసీఆర్కు మరో నోటీస్ ఇచ్చింది. ఇవాళ ఆ నోటీసులో ఫిబ్రవరి ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు కేసీఆర్ను విచారించినట్టు తెలిపింది. నందినగర్లోని తన నివాసంలోనే అందుబాటులో ఉండాలని సిట్ ఆ నోటీసుల్లో పేర్కొంది. మన అప్డేట్స్ మా రిపోర్టర్ నవీన్ అడిగి తెలుసుకుందాం. నవీన్, చెప్పండి.
శ్రీనివాస్, కొద్దిసేపటి క్రితమే సిట్ అధికారులు మరోసారి కేసీఆర్ కూడా నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎల్లుండి మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క విచారణకు కూడా హాజరు కావాలని చెప్పేసి ఆ సిట్ అధికారులు ఆ నోటీస్ లో ఆ పేర్కొన్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు కేసీఆర్ ఈ యొక్క సిట్ విచారణకి హాజరు కావాల్సి ఉంది. కానీ ఇటు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్ల కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందులో బిజీగా ఉన్నాను కాబట్టి నేను సిట్టు విచారణకి రాలేనని చెప్పేసి కూడా నిన్న సాయంత్రం ఒక లేఖ కూడా సిట్ అధికారులు ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు ఉదయం కూడా సిట్ అధికారులు సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిగా ఆ నందినగర్ లో ఈ యొక్క నోటీస్ ఇవ్వాలా లేకపోతే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వెళ్ళి ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ అంశాలపై కూడా సిట్ అధికారులు కొంత డిస్కస్ కూడా చేయడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే సిట్ అధికారులు ఇచ్చినటువంటి నోటీసులో మాత్రం నందినగర్ లో ఉన్నటువంటి తన నివాసంలో విచారణకి హాజరు కావాలి, అక్కడికి అధికారులు కూడా వస్తామని చెప్పేసి కూడా సిట్ అధికారులు కూడా ఆ ఇచ్చినటువంటి నోటీసులో ప్రస్తావించడం జరిగింది. కాబట్టి చూడాల్సి ఉంటుంది కేసీఆర్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే నిన్న ఇచ్చినటువంటి ఆ కేసీఆర్ రిప్లైలో మాత్రం వన్ సిక్స్టీ సిఆర్పిసి సెక్షన్ కింద ఇచ్చినటువంటి ఆ నోటీస్ లో ఎక్కడైనా కానీ విచారణ చేయొచ్చు, కేవలం హైదరాబాద్ పరిధిలో విచారణ చేయాలని చెప్పి ఎక్కడ కూడా లేదని చెప్పేసి కూడా అందులో ప్రస్తావించినటువంటి పరిస్థితి నెలకొంది. కానీ సిట్ అధికారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ ఉన్నటువంటి నివాసంలోనే విచారణ చేపడతాము, ఖచ్చితంగా ఎల్లుండి మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క విచారణ కూడా హాజరు కావాలని చెప్పేసి కూడా ఆ సిట్ ఇచ్చినటువంటి నోటీస్ కి ఆ కేసీఆర్ రెస్పాన్స్ ఏ విధంగా ఉండబోతుంది? మరి కాసేపట్లోనే ktr తో పాటు హరీష్ రావు, కేసీఆర్ సమావేశం ఏర్పాటు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులతో కూడా వీరు చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ సిట్టు విచారణ పోతే ఏ విధంగా ఉండబోతుంది? దాంతో పాటు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కొంత కాంగ్రెస్ పై కూడా ఆరోపణ కూడా చేస్తుంది కాబట్టి ఒకవేళ కేసీఆర్ ఆ నందినగర్కు వస్తే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, కొంత లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి ఇష్యూలను ఇప్పటికే పోలీసు కూడా భారీ ఎత్తున పోలీసులు చేరుకున్నటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాతనే కేసీఆర్ నిర్ణయం పైన కొంత ఆధారపడి ఉంటుంది.
నవీన్, ఆల్రెడీ నామినేషన్ల ప్రక్రియ దీనికి సంబంధించిన స్క్రూటినీ కూడా కంప్లీట్ అయినట్టుంది. ఈ నేపథ్యంలో ఆయన తప్పకుండా నందినగర్ నివాసంలో సిట్ అధికారుల ముందు హాజరయ్యే అవకాశం కనిపిస్తుందా నవీన్?
ఎస్ ఎస్ ఖచ్చితంగా. అంటే నందినగర్ నివాసానికి అంటే మొదటగా కూడా కేసీఆర్ మొదటి నుంచి ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో విచారణకి హాజరయ్యేందుకు నేను సిద్ధంగా ఉన్నాను, ఏ ప్రశ్న అడిగినా కూడా దానికి సమాధానం చెప్తానికి కూడా మేము సిద్ధంగా ఉన్నానని చెప్పేసి కూడా కేసీఆర్ కూడా చెప్పడం జరిగింది. కానీ హైదరాబాద్ లో ఈ యొక్క కేసు నమోదైంది కాబట్టి, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసు హైదరాబాద్ లో నమోదైంది కాబట్టి ఈ కేసు ఖచ్చితంగా హైదరాబాద్ పరిధిలోనే ఎక్కడైనా కానీ విచారణకి మీరు అవకాశం ఇవ్వండి, మీరు ఇచ్చినటువంటి ఆ వేదిక దగ్గర మేము విచారణ కూడా చేపడతామని చెప్పేసి సిట్ అధికారులు ఆ మొన్న ఇచ్చినటువంటి నోటీస్ లో పేర్కొనడం జరిగింది. కానీ ఈ రెండు రోజుల్లో కొంత పరిణామాలు కూడా ఆ మారినటువంటి సిచ్యువేషన్ నెలకొన్నాయి. కానీ నందినగర్ లో ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే రెండోసారి సిట్ అధికారులు కేసీఆర్ కి నోటీస్ కూడా ఇచ్చారు కాబట్టి ఆ నోటీస్ కాపీని ఆ నందినగర్ నివాసం ఉన్నటువంటి ఆ కేసీఆర్ పిఏతో పాటు అతని పిఆర్ఓ కూడా ఆ నోటీస్ ని ఆ కేసీఆర్ కూడా పంపించడం జరిగింది. ప్రస్తుతానికి ఆ కేసీఆర్ తో పాటు ktr, హరీష్ రావు కూడా మరి కాసేపట్లో భేటీ అయి నందినగర్ కి వెళ్ళాలా లేదా మళ్ళీ ఈ యొక్క విచారణ వాయిదా వేయాలని చెప్పి కోరేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చూడాల్సి ఉంటుంది.
Right, thank you Naveen.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.